Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇంకొద్ది రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ ఏమైనా ఉంది అంటే ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీల అంశం మీదేనండి. ఎందుకంటే 18వ తేదీ నుంచి ఈ అసెంబ్లీ సమావేశాలు కూడా స్టార్ట్ అవుతాయి మనకి. ఈ అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయిన నేపథ్యంలో మరి ఒకవేళ వీళ్ళు వెళ్తే అక్కడ కూడా బయట నుంచి బాయ్కాట్ అని చెప్పి ఇంకోటి ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు, ఈ మెడికల్ కాలేజీల మీదే అంటారు. రోజుకొకళ్ళు వచ్చి పపెట్ షో లాగా చేసుకుంటూ వెళ్తున్నారు. సరే, మొన్న మొత్తానికి మనం ఇచ్చినటువంటి సూచన పనిచేసింది అనుకుంటా. అటు వైసీపీ నేతలతో పాటు కూటమి నేతలు కూడా వెళ్ళి పర్యవేక్షించి ఏం జరుగుతుంది ఏంటి అనేది వీడియోలు కూడా పెట్టి చూపిస్తున్నారు. ఇదే నేపథ్యంలో మంత్రి సవితకి మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ చాలా పెద్ద సవాల్ విసిరారు. ఏంటయ్యా అంటే పెనుగొండ మెడికల్ కళాశాల భవనాల దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకుంటూ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి ఉషశ్రీ చరణ్ గారు సవితమ్మకి అక్కడ ఒక పెద్ద సవాల్ విసిరారు. మీకు దమ్ముంటే ఇక్కడి నుంచి దూకితే తెలుస్తుంది కాలేజీలు కట్టామో లేదు అని. ఓకే, రాజకీయంగా సవాల్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఏం చెప్పారు, మొత్తం 63 ఎకరాల్లో మెడికల్ కాలేజ్ ఏర్పాటుకి 475 కోట్ల నిధులు మంజూరు అయ్యాయి. శరవేగంగా సాగుతున్న పనులు ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం కొలువుదీరిన అనంతరమే ఆగిపోయాయి అని చెప్పి వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. అండ్ ఇక్కడ చెప్పిన తర్వాత ఇక్కడ medical college, super speciality hospital, nursing college పనులకి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు అంటూ వెనక బిల్డింగ్ ఒక స్లాబ్ పడింది, పైన స్లాబ్ పడింది, ఆ తర్వాత ఖాళీ. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కట్టించినటువంటిది, ఆ స్లాబులు వేయడం వరకే. అయితే వీళ్ళు చెప్పింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళని చెప్పేది ఏంటి, 17 మెడికల్ కాలేజీలు కట్టేశాము, 17 మెడికల్ కాలేజీల్లో సీట్ల పునరుద్ధరణ అయిపోయింది, 17 మెడికల్ కాలేజీల్లో 50% ప్రైవేటు వాళ్ళకి ఫండింగ్ డొనేషన్ కోసం డొనేషన్ సీట్లు కేటాయించడం జరిగింది. పేద మధ్యతరగతి విద్యార్థులందరికీ కూడా వైద్య విద్య చాలా చవకగా అందాలనే ఉద్దేశంతో చాలా ప్రతిష్టాత్మకంగా 17 మెడికల్ కాలేజీలు కట్టేశాము అని చెప్పారు. సరే, ఇక్కడ మరి వారు చూపించినటువంటి ఫోటో ప్రకారం చూస్తే, సెల్ఫీల ప్రకారం చూస్తే, నిన్న వాళ్ళు చేసినటువంటి పర్యటనల్లో ఆ సిమెంట్ కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవి కనిపించాయి. ఇక్కడ ఇన్ జనరల్గా చాలా కామన్ మ్యాన్గా వచ్చేటువంటి కొన్ని అనుమానాలు ఏంటయ్యా అంటే, సరే కాలేజీ అదే వాళ్ళు చూపించిందే కాలేజ్ కట్టేశారు, జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ కట్టేశారు. ఇదే కాదు, మొత్తం 17 గురించి మాట్లాడుతున్నా, ఒక్కటే కాదు. ఈ 17ఇంట్లో ఎంతమంది వైద్య విద్యార్థులు విద్యని అభ్యసిస్తున్నారు, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఎన్ని కాలేజీల్లో క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అనాటమీ అని, అలాగే స్పెషలైజేషన్కి సంబంధించి ఎంబీబీఎస్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ డాక్టర్కి సంబంధించి ప్రతి దాంట్లో కూడా ఏం జరుగుతుంది, ఎవరు లెసన్స్ తీసుకుంటున్నారు, ఎవరెవరు స్పెషల్ లెక్చర్లు ఇస్తున్నారు, వాళ్ళు ఉండడానికి అక్కడ హాస్టల్ ఉందా రెసిడెన్షియల్ది, ఆడపిల్లలకు కానీ మిగతా వాళ్ళకి కానీ, దాని తర్వాత ఆ హాస్పిటల్స్కి, I mean ఆ కాలేజెస్కి వెళ్ళడానికి మౌలిక సదుపాయాలు అనేవి ఏర్పాటు చేయగలిగారా? NMC permissions, national medical council permissions అనేవి వీటన్నిటికీ ఉన్నాయా? ఎక్కడ మన పులివెందుల్లో ఉన్నటువంటి దానికి ఎన్ఎంసి పర్మిషన్స్ ఇవ్వాల. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలకి అడ్డుపడి ఎన్ఎంసీ వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వాల చాలా వరకు. సో ఇప్పుడు ఏవైతే రన్ అవుతున్నాయో ఆల్రెడీ ప్రీవియస్గానే ఉన్నటువంటివి రన్ అవుతున్నాయి తప్ప కొత్తవైతే కాదు. కొత్త వాటిల్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ ఒక మాట మాత్రం చెప్పాలి, ఏంటంటే మరి ఈ నత్తనడకం సాగుతున్నాయ పనులు, లేదంటే దీంట్లో కూడా ఏమైనా అవినీతి జరిగింది అని చెప్పి ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా లేదో తెలియదు, కానీ మొత్తానికి ఆగినట్టుగానే కనిపిస్తోంది. దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీదే ఉంది. అది కూడా శరవేగంగా తీసుకెళ్ళాలి. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి నిధులు, అలాగే అట్ the same time మనకి ఈ పీపీపీ మోడల్లో టెండర్లు పిలిచారు కాబట్టి ఆ టెండర్లు తొందరగా సాల్వ్ చేసి చాలా ట్రాన్స్పరెన్సీగా ఎవరు వస్తున్నారు, వాళ్ళ అర్హతలు ఏంటి, ఏదో పెద్ద కంపెనీ టెండర్ వేసేసింది వాళ్ళు వచ్చి చేసేస్తారు అంటే ఇచ్చేయడం కాదు, వాళ్ళ అర్హతలు ఏంటి, ప్రజామోదం వాళ్ళకి ఉంటుందా ఉండదా, ఇది కూడా ఆలోచించుకొని త్వరితగతిన ముందుకు తీసుకెళ్ళడం మంచిది. అయితే ఇక రెండో పాయింట్ దగ్గరకు వస్తే, అక్కడి నుంచి దూకితే అదేదో మెడికల్ కాలేజీలు కట్టేశారు కాబట్టి, అంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి కామెంట్స్ ఏనండి, చాలామంది చేస్తున్నటువంటివి కామెంట్స్ ఏంటంటే, అక్కడి నుంచి దూకితే ఏవైతే కట్టడాలు ఉన్నాయో వారు చూపిస్తున్నటువంటివి అందరూ కలిసి మొత్తం 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి వెళ్ళి అక్కడి నుంచి దూకితే దెబ్బలు తగిలితే అదే హాస్పిటల్లో ట్రైన్ అయినటువంటి డాక్టర్లతోటి వైద్యం చేయించుకోవడానికి వైసీపీ నేతలు సిద్ధమా అని చెప్పి కూడా అడుగుతున్నారు. మరి ఇది కూడా పెద్ద పాయింటేనండి, అంతే కదా సార్. సో వాళ్ళు వీళ్ళు ఎందుకు, వీళ్ళే ఇగో మేము దూకేము, మా డాక్టర్లు ఇక్కడే ఉన్నారు, నేను కట్టుకట్టించుకుని వచ్చానని చెప్పి చెప్తే నిజంగానే అబ్బో ఇక్కడ ఇంతమంది డాక్టర్లు ట్రైన్ అవుతున్నారు అని చెప్పి ఆ నమ్మకం అనేది ఉంటుంది. సో ఈ మెడికల్ కాలేజీల రగడ ఇప్పట్లో ఆగేది కాదు అనేది మాత్రం సుస్పష్టం. కాకపోతే చేసింది ఏంటయ్యా అంటే 4 గోడలు లేపి 4 పిల్లర్లు వేసి అక్కడికి వదిలేశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో పర్మిషన్స్ ఎప్పుడో అంతకుముందే వచ్చాయి, ఈయన వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో చేసింది ఇది. మరి మెడికల్ కాలేజీలు కట్టేశారు ఇది అని ఎలా అంటారు? పైగా వీళ్ళు వచ్చి అమరావతి గురించి మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు ఎందుకు మరి 14 నుంచి 19 మధ్యలో అమరావతిని కనీసం కట్టలేకపోయాడు అని చెప్పి అప్పుడు కూడా బొత్స సత్యనారాయణ గారికి సవాల్ ఇలాగే విసిరాం. ఏంటంటే అమరావతి శ్మశానంలా ఉంది, అక్కడ ఎటువంటి కట్టడాలు లేవు అన్న వాళ్ళకి గ్రూప్ 4 ఎంప్లాయీస్కి, అంటే ప్రభుత్వ ఉద్యోగుల భవనాలు కావచ్చు, క్వార్టర్స్ ఏవైతే కట్టారో వాళ్ళకి టవర్లు, తర్వాత ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళకి సంబంధించినటువంటి గృహాలు, వీటిని అక్కడి నుంచి దూకితే తెలుస్తుంది కట్టారో లేదో, అక్కడ గ్రాఫిక్సే కదా అన్నవాళ్ళు అని చెప్పి ఆ రోజు సవాల్ విసిరాం. కానీ వీళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చి అరకొరగా వదిలేసినటువంటివి, పూర్తి స్థాయిలో అసలు చెయ్యకుండా వదిలేసినటువంటి దగ్గరికి వెళ్ళి దూకమని చెప్పి సవాళ్ళు విసురుతున్నారు.
దీని నైతికత అనాలా? ఇదా వీళ్ళ రాజకీయం? ఇది ప్రజల సొమ్ముతో ఆటలాడుకోవడమే కదా. ఎందుకంటే పన్నుల ద్వారా బాగా వసూలు చేస్తున్నారు కదా, కేంద్రమైన రాష్ట్రమైన వసూలు చేసినటువంటి దాంట్లోనే కదా ఈ డెవలప్మెంట్కి, లేదంటే ఈ హాస్పిటల్స్, కాలేజెస్ ఇవన్నీ కూడా నిర్మాణం చేసేది ప్రజల సొమ్ముతోనే కదా. మరి 5 ఏళ్ల పాటు దుబారా చేసి ఇప్పుడు వచ్చేదో దాని మీద రగడ చేయడం, త్వరితగతిన పూర్తి చేయాలి అంటూ పీపీపీ మోడల్ని ప్రభుత్వం ప్రవేశపెట్టి దీంట్లో భాగంగా పేద మధ్యతరగతి విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా డాక్టర్లుగా అవ్వడానికి 15,000 రూపాయల ఫీజుతోటి వాళ్ళకి అవకాశాలు ఏ విధంగా కల్పిస్తున్నారు ఉండి, అలాగే మెయింటెనెన్స్కి సంబంధించినప్పుడు బయట డొనేషన్, ఎన్ఆర్ఐ కోటా కావచ్చు, లేదంటే మిగతాది కావచ్చు, ఎవరికి ఎటువంటి అన్యాయం జరగకుండా ఈ మోడల్ని ముందుకు తీసుకెళ్ళాలి ట్రాన్స్పరెంట్గా అంటే దానికి ఎంతోమంది విద్యావేత్తలు కూడా చెప్తున్నారు, ఎస్ మంచిగా వెళ్ళొచ్చు, కేంద్ర ప్రభుత్వం సహకారంతో వెళ్ళాలి అనుకుంటే ఇంకా ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటిది బాగుంది, డెఫినెట్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళండి, ట్రాన్స్పరెంట్గా తీసుకెళ్ళండి అని సలహాలు సూచనలు ఇస్తుంటే కేవలం వీళ్ళకి మాత్రమే రాష్ట్రంలో ఇవేం జరగకూడదు, మేమే ఏదో చేసామని చెప్పుకున్నట్టుగా ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆరోపణలు చేయడం. అక్కడ ఒక్కటన్నా క్లాస్ రూమ్లో కనిపిస్తోందా? ఒక క్లాస్కి 30 మందే ఉన్నారనుకుందాం ఒక తరగతికి, సరే కాలేజ్ మొత్తానికి కలిపి ఒక 100 మంది ఉన్నారనుకుందాం ఒక బ్యాచ్లో, అందరికీ కూర్చోవడానికి ఒక ఆడిటోరియం లాంటిది ఏమైనా ఉందా అక్కడ? లేదంటే ఒక పెద్ద కాన్ఫరెన్స్ హాల్ ఉందా? లేదంటే ఈచ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బ్లాక్స్ ఉన్నాయా? అవన్నీ అయిపోయి ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా రెడీ అయిపోయా వాళ్ళకి అక్కడ? అంతెందుకండి, అంతెందుకు చెప్పాలంటే కొంచెం అనిపిస్తుంది, మొహమాటం అనిపిస్తోంది, బాగుండదు మాట్లాడితే వీళ్ళకి. కనీసం లఘు శంకకైనా అక్కడ ఈ బాత్రూమ్లు ఇవన్నీ ఏర్పాటు చేశారా? ఆరు బయట కూర్చొని చదివిద్దాం పోనీ, పర్వాలేదు, తప్పేం లేదు, కనీసం వాళ్ళకి అలా ఉంది పరిస్థితి. ఏమనాలి, అంతకుమించి చెప్పడానికి ఏం లేదు వీళ్ళు చేసినటువంటి దానికి. సో ఇగో ఇలా ఉన్నాయి వీళ్ళ ప్రచారాలు, వీళ్ళ సవాళ్ళు అనేవి ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి ఇలా ఉన్నాయి. ఇవన్నీ మర్చిపోయి ఇక్కడ మనం కట్టింది కేవలం పిల్లర్లు లేపేం తప్పితే ఇంకేమీ లేదు, ఏదో మేమే వైద్యులందరినీ తయారు చేసేస్తున్నట్టుగా డబ్బాలు కొట్టుకుంటున్నాం అని చెప్పి ఆలోచన వీళ్ళకి ఎందుకు రాదు? ప్రజల్లో పరువు పోగొట్టుకుంటున్నారు అన్నటువంటిది ఎందుకు వీళ్ళకి తెలియట్లేదు? మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.